హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను సంకెళ్లతో తీసుకెళ్తున్న దృశ్యం చూస్తుంటే 22-23 ఏళ్ల క్రితం ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ గుర్తుకు రాలేదా? అది యాదృచ్ఛికం కాదు. అది చమురు, డాలర్, అమెరికా ఆధిపత్యం మధ్య నడుస్తున్న ప్రమాదకర యుద్ధం. అమెరికా ఏ దేశంపై దాడి చేసినా ఒకే కారణాలు చెప్తుంది. అవి ఏమిటంటే, ప్రజాస్వామ్యం లేదని, ఉగ్రవాదం ఉందని, జీవాయుధాలు తయారు చేస్తుందని. కానీ నిజంగా ఆ దేశాలన్నిటిలో ఒక కామన్ పాయింట్ ఉంది, అది చమురు మరియు డాలర్. అయితే సద్దాం హుస్సేన్ ప్రకటన ఎందుకు అమెరికాతో యుద్ధానికి దారి తీసిందో ఒకసారి చూద్దాం. అది 2000 సంవత్సరం. అప్పటికే ఇరాక్పై ఐక్యరాజ్య సమితి ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఈ సమయంలో సద్దాం హుస్సేన్ ఒక సంచలన నిర్ణయం ప్రకటించాడు. అదే ఆయిల్ ఫర్ ఫుడ్ ప్రోగ్రాం. దీని కింద అమ్మే చమురు అమెరికా డాలర్లలో కాకుండా యూరోలలో విక్రయిస్తామని ప్రకటించాడు. దీంతో ఈ ప్రకటన అమెరికాకు భయంతో పాటు కోపాన్ని కలగజేసింది. ఎందుకంటే అప్పటి వరకు ప్రపంచ చమురు వ్యాపారం దాదాపు పూర్తిగా డాలర్లలోనే జరుగుతుంది. దీంతో మొదటిసారి ఒక ప్రధాన చమురు దేశం డాలర్కు ప్రత్యక్షంగా సవాల్ విసిరింది. 2001 నాటికి ఇరాక్ తన మాటను ఆచరణలో పెట్టింది. ఇరాక్ చమురు విక్రయాల నుంచి వచ్చిన డబ్బును యూరో కరెన్సీలో నిల్వ చేయడం ప్రారంభించింది. యూరో విలువ పెరిగితే ఇరాక్ లాభం వస్తుందని కూడా లెక్క వేసింది. ఈ దశలో అమెరికా తీవ్ర అసంతృప్తికి గురైంది. కానీ అప్పటికి బహిరంగంగా ఏ చర్య తీసుకోలేదు. 2002లో అమెరికా తన స్ట్రాటజీని మార్చింది. సద్దాం హుస్సేన్ దగ్గర వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ ఉన్నాయని ఆరోపణలు కూడా చేసింది. ఐక్యరాజ్య సమితిపై ఒత్తిడి తెచ్చింది. కానీ ఇప్పటికీ చమురు యూరోలలో విక్రయిస్తున్న విషయం, పెట్రో డాలర్కు వచ్చిన ముప్పు ప్రధాన మీడియా చర్చల్లోకి రాలేదు.
ఇక మార్చి 2003 అమెరికా మరియు బ్రిటన్ ఇరాక్పై నేరుగా సైనిక దాడి చేశాయి. దాడికి చూపిన ప్రధాన కారణాలు జీవాయుధాలు, ఉగ్రవాద సంబంధాలు. కానీ యుద్ధం మొదలైన కొద్ది నెలల్లోనే ఒక్క జీవాయుధం కూడా దొరకలేదు. ఇది ప్రపంచానికి పెద్ద షాక్. ఏప్రిల్ 2003 బాగ్దాదు పతనం, సద్దాం ప్రభుత్వం కూలిపోవడం జరిగింది. డిసెంబర్ 2003 సద్దాం హుసేన్ అరెస్ట్ చేశారు. ఇదే సమయంలో ఒక కీలక విషయం జరిగింది. ఇరాక్ చమురు లావాదేవీలు మళ్లీ డాలర్లలోకి మార్చబడ్డాయి. 2004, 2005లో సద్దాం మీద ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు, విచారణలు ప్రారంభం. ఈ కాలంలోనే ఇరాక్ చమురు పరిశ్రమ అమెరికా ఆధ్వర్యంలోని సంస్థల నియంత్రణలోకి వెళ్ళింది. డాలర్ ఆధిపత్యం తిరిగి మళ్లీ స్థాపించబడింది. డిసెంబర్ 30, 2006 సద్దాం హుసేన్కు ఉరిశిక్ష అమలు. సద్దాం మరణంతో డాలర్కు సవాలు విసిరిన ఒక నాయకుడు ముగిశాడు. ఇరాక్ చమురు పూర్తిగా డాలర్ వ్యవస్థలో స్థిరపడింది. ప్రపంచ చమురు వ్యాపారం దాదాపు పూర్తిగా డాలర్లలోనే జరగడానికి గల కారణం ఏమిటో తెలుసా? అదే పెట్రో డాలర్ వ్యవస్థ. అసలు ఇది ఎలా పుట్టిందో ఒకసారి చూద్దాం. 1971లో అమెరికా డాలర్ను బంగారంతో అనుసంధానం నుంచి విడిచేసింది. అప్పుడు డాలర్ విలువ తగ్గుతుందని గ్రహించిన అమెరికా అప్పుడే 1974లో అమెరికా సౌదీ అరేబియాతో ఒక రహస్య ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ఏమిటంటే, ప్రపంచంలో అమ్ముడయ్యే చమురు కేవలం అమెరికా డాలర్లలోనే కొనాలి. దానికి బదులుగా అమెరికా సౌదీకి సైనిక రక్షణ ఇస్తుంది. ఇది పెట్రోల్ డాలర్ వ్యవస్థ. దీనివల్ల ప్రపంచంలోని ప్రతి దేశానికి చమురు కొనాలంటే డాలర్లు అవసరం. డాలర్కు ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. అమెరికా కావాలంటే ఎంత డబ్బైనా ముద్రించగలదు. ఆ డబ్బుతో సైన్యమును బలపరుచుకొని యుద్ధాలతో ప్రపంచ ఆధిపత్యం కొనసాగిస్తుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ మొత్తం పెట్రో డాలర్ మీదే నిలబడి ఉంది. దీని తర్వాత అమెరికాకు మళ్ళీ భయం పుట్టించింది లిబియా నాయకుడు గడాఫీ. 2009లో గడాఫీ బంగారంతో కూడిన గోల్డ్ దినార్ అనే ఆఫ్రికన్ కరెన్సీని ప్రతిపాదించాడు. అంటే చమురు డాలర్కు గుడ్ బై చెప్పాడు. దీంతో 2011లో లిబియాపై నాటో బాంబుల వర్షం కురిపించింది. లిబియా విధ్వంసమయ్యింది. గడాఫీ చనిపోయాడు. దీని తర్వాత హిల్లరీ క్లింటన్ నవ్వుతూ చెప్పిన మాట ఏమిటంటే, "We came, we saw, he died." Gold dinar కూడా గడాఫీతో పాటు సమాధి అయ్యింది.
అయితే ఇప్పుడు వెనిజులా టర్న్. వెనిజులా వద్ద 303 బిలియన్ బ్యారెల్స్ చమురు నిల్వలు ఉన్నాయి. ఇవి సౌదీ అరేబియా కంటే ఎక్కువ. ప్రపంచ చమురులో దాదాపు 20%. 2018లో వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో ఒక స్పష్టమైన ప్రకటన చేశాడు. ఇకపై వెనిజులా చమురును అమెరికా డాలర్లలో మాత్రమే అమ్మము. అతను చెప్పిన మరో మార్గం ఏమిటంటే China yuan, euro, Russian rouble, dollar తప్ప ఇతర కరెన్సీలు. ఇది సాధారణ నిర్ణయం కాదు. ఇది పెట్రో డాలర్ వ్యవస్థకు నేరుగా సవాల్. ఎందుకంటే అమెరికా విధించిన ఆంక్షల వల్ల డాలర్ లావాదేవీలు వెనిజులాకు ప్రమాదంగా మారాయి. డాలర్ ద్వారా ట్రేడింగ్ చేస్తే అమెరికా డబ్బును ఫ్రీజ్ చేస్తుంది. అందుకే మదురో డాలర్ ఆధారిత వ్యవస్థ నుంచి బయటకు రావాలని నిర్ణయించాడు. వెనిజులా ఇంకో కీలక అడుగు కూడా వేసింది. చైనాతో చమురు వ్యాపారం నేరుగా యువాన్లో చేయడం ప్రారంభించింది. అమెరికా నియంత్రణలో ఉన్న స్విఫ్ట్ వ్యవస్థను దాటవేసింది. చైనా రూపొందించిన ప్రత్యామ్నాయ చెల్లింపు వ్యవస్థలతో నేరుగా లావాదేవీలు చేసింది. అంటే డాలర్ లేదు, అమెరికా బ్యాంకులు లేవు, అమెరికా కంట్రోల్ లేదు. ఇదే అసలు భయం. అలాగే వెనిజులా మరో కీలక నిర్ణయం తీసుకుంది. BRICS, Brazil, Russia, India, China, South Africa సంఘంలో సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకుంది. బ్రిక్స్ అంటే డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించాలని ప్రయత్నిస్తున్న దేశాల కూటమి. కొత్త కరెన్సీ వ్యవస్థలపై చర్చ, డాలర్ లేకుండా అంతర్జాతీయ వాణిజ్యం. వెనిజులా ఇందులో చేరితే పెట్రో డాలర్కు భారీ ఎదురుదెబ్బ. అమెరికా ఆధిపత్యానికి దీర్ఘకాల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది కేవలం మదురో సమస్య కాదు, కేవలం వెనిజులా రాజకీయ సమస్య కాదు, ఇది డాలరు మనుగడ సమస్య. Iraq euro, Libya gold dinar, ఇప్పుడు Venezuela yuan, euro, BRICS pattern స్పష్టంగా కనిపిస్తుంది. వెనిజులా చేసిన అసలు తప్పు డాలర్ను సవాల్ చేయడమే. సింపుల్గా చెప్పాలంటే ప్రజాస్వామ్యం పేరు, ఉగ్రవాదం పేరు, మానవ హక్కుల పేరు, ఇవన్నీ తెరపై కనిపించే మాటలు. తెర వెనుక నడుస్తుంది ఒక్కటే, డాలరు ఆధిపత్యాన్ని కాపాడుకోవడం.
మరి ఇలాంటి ఎన్నో ఇంటర్నేషనల్ అంశాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.